సూర్యకొండ దగ్గర చూపెట్టారు ముందు రెండు సెంట్లు అన్నారు, అక్కడ నుంచి సెంటున్నర అయింది, అక్కడ నుంచి సెంట్ అయింది. ఎంతో ఏటో మరి నూట ఇరవై మందికి అప్పుడు ఉన్న వాళ్ళు ఒక ఇరవై ఐదు మంది వరకు ఉండేవారమ్మ. వాళ్ళందరూ యాక్చువల్గా చల్లా చెదురు అయిపోయారు. ఒకరైతే మార్వాడీలో ఏదో దేశం విడిచి వెళ్ళిపోయారు. మా గురువు గారు ఉన్నారంటే యాక్చువల్గా ఆ కాలం చేశారు, అన్నీళ్ళు వస్తున్నాయి. యాక్చువల్గా ఆయన చూడలేకపోయారు, ఆయన ఇల్లు వెళ్ళిపోయింది, ఆయన ప్లేస్ కూడా రాలేదు. ఇప్పుడు ఎక్కడికో వెళ్ళి మా అమ్మ వెళ్ళి బతుకుతున్నారు అక్కడ. అలాంటివి ఉన్నాయి చాలా కేసులు యాక్చువల్గా. అవి కొద్దిగా మీరు కంపల్సరీ చేస్తారనమ్మా ఉంటున్నామమ్మా. అలాగే ఈ రెండు విషయాలే ఉన్నాయి. ఇక ఈ పెన్షన్స్ కోసం యాక్చువల్గా మా మనుషులు అని చెప్పేసి చాలా మందికి చేయలేదమ్మా. లుక్నాథ్ చాడి అని పెరాలసిస్ వచ్చిందమ్మా. తర్వాత అరవై నాలుగు సంవత్సరాలు భాస్కర్, కొందరు భాస్కర్ అని అక్కడ ఒరియా బ్రాహ్మణ సంఘం తరఫున ఇలాగా అందరూ తెలుగుదేశం అని చెప్పేసి.
మంచి ప్రభుత్వం అనడానికి ఒకటే నిదర్శనం. మంచి ప్రభుత్వం అనడానికి మిత్రులు ఇప్పుడు చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు. మంచి ప్రభుత్వం ఇంకేంటి కావాలంటే ఇప్పుడు రైతాంగం చాలా విషయాలు మాట్లాడారు. రైతులారా, సోదరులారా, నేను ఒక రైతునే, మీలో మీతో పాటు ఒక రైతునే. మనకు ఎప్పుడైనా వంశధార నీరు ఏడో నెల వచ్చిందా? ఏడో నెల వచ్చిందా? ఏడో నెలలు ఎప్పుడైనా దమ్ములు చేసుకున్నామా చెప్పండి. అది ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం వచ్చి ఐదు రోజులు అవ్వలేదు. ఐదు రోజుల్లో వంశధార నీరు మన పలాసకే కాదు పలాస నియోజకవర్గానికి ఇచ్చింది. ఈవేళ పలాస నియోజకవర్గ రైతులు ఎక్కడ చూసినా కలకల్లాడుతూ సిరిసమ్మ పది కాలాల పాటు ఎమ్మెల్యేగా ఉండాలి, మా పలాస నియోజకవర్గం ముందుకు నడపాలి, మా రైతులకు ఎప్పుడు కూడా ఆనందం కలిగించాలని ఈవేళ మనందరం కూడా కోరుకుంటున్నాం. ఆ ఆనందం కలగాలంటే ఎల్లవేళ అమ్మకి మనం ఎప్పుడు కూడా ఎల్లవేళ ఎన్నుదన్నుగా ఉండి ఆ ఎమ్మ ఎమ్మెల్యేగా ఉంటే మన రైతాంగం ఎప్పుడు సుఖ సుఖ సంతోషాలతో ఉంటది. ఒకసారి మనం ఆలోచించాలి, మన పలాస నియోజకవర్గ అభివృద్ధి కావాలంటే శిరీషమ్మ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే శిరీషమ్మను మనం గెలిపించు.
ప్రతి చేనికి నీరు, ప్రతి చేతికి పని. అలాగే మొదటిది చేనికి నీరు అనేది ఈ కాశీబుగ్గ మనం ఎక్కడైతే మీటింగ్ పెట్టుకున్నామో వంశధార కాలువకి ఇదే చివరి ప్రాంతం. వంశధార కెనాల్ కూడాను ఇక్కడ చెరువులోనే కలిసి ఇక్కడ నుండే స్టాప్ అవుతుంది. దానికి నీరు తెప్పించిన ఘనత ఆ అమ్మకి దక్కిందని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మినిస్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఐదు సంవత్సరాలు కనీసం పూడికలు తీయలేదు. పూడికలు తీస్తేనే ఆ నీరు ఇక్కడ వరకు వస్తుంది. ఆవిడ ప్రమాణ స్వీకారం చేయకుండా అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి ఈ చేతకాని మినిస్టర్ గారు ఏం చెప్పారంటే, గతంలో అచ్చెన్నాయుడు గారు నీరు అక్కడ అట్టేస్తున్నారు, అందుకే ఈ ప్రాంతానికి నీరు రావడం లేదని చెప్పారు. అచ్చెన్నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో లేదన్నప్పుడు మీ ప్రభుత్వంలోనే అధికారం ఉంది, మీకు చేత కాక చెప్పే సాకులు అవి. అదే ఒక ఆడపిల్ల అయినప్పుడు కూడాను అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి మీ టెక్కలికి ఆఫ్ చేసి చివరి ప్రాంతానికి మాకు ఇవ్వండి అని చెప్పి ముందు మనకి.
చెప్పింది ఏంటి అంటే, మీకు గుర్తుందో లేదో, నేను డయాస్ బండి ఎక్కిన రోజు ఇక్కడ చెప్పారు మీకు తాగునీరు, సాగునీరు ఫస్ట్ మీకు అందిస్తామన్నారు. ఆ ఇచ్చిన మాట ప్రకారం ఆమె సొంత డబ్బులు, అలాగే మన ఎంపీ గారి సొంత డబ్బులతో ఫస్ట్ పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ముందు తాగునీరు తప్పించారు. ఎందుకంటే మీకు ఎవరికి తెలియదు, ప్రభుత్వం వచ్చింది ఆ వర్క్ చేశారు అనుకుంటున్నారు, కానీ ఈ కింద దిగువ పొలాల వరకు కూడా ఆ వంశధార కాలువ పనులు ఎవరు చేయించారు, ఎలాగ చేయించారు, డబ్బులు ఎక్కడ తెచ్చారు అనేది చాలా మందికి ఇక్కడ తెలియదు. కానీ ఆ నిధులు సొంత నిధులతో ఆ కార్యక్రమం చేయించారు, అది ఒకటి తెలుసుకోవాలా. అలాగే చాలా మంది అనుకున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దిగిపోయిన తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు పెన్షన్స్ పెంచారు, ఆ పెన్షన్స్ సకాలంలో ఇవ్వలేరు అని కూడా అనుకున్నారు. కానీ ఆయనకంటే ఒకరోజు ముందే సెలవు చూసుకొని ఇచ్చారు. అదంతా పెన్షన్ అందుకున్న ప్రతి ఒక్క సభ్యులకు కూడా తెలుసు. అలాగే మాకు ముఖ్యంగా ఉండేది ఇక్కడ పెద్ద చెరువు. ఆ చెరువుకి మాకు పరుపు పాడైపోయింది మేడం. అలాగే అక్కడ మనకి రైతులు వెళ్ళటానికి వాకింగ్ బ్రిడ్జ్ ఒకటి ఉండేది చిన్నది, అది కూడా పూర్తిగా శిథిలం అయిపోయింది. అంటే గత ఐదు సంవత్సరాల్లో సాగునీరు త్రాగునీరు కోసం ఎంతమందికి మేము, నేను అప్పుడు ఆ మంత్రి గారితోనే ఉన్నాను, ఎంతమంది తిరిగినా సరే ఏ పని చేయలేదు. కనీసం ఆ చిన్న బ్రిడ్జి ఏమన్నాం, ఆ బ్రిడ్జి కూడా ఆయన ఇవ్వలేకపోయాడు. కానీ మీరు త్రాగునీరు ఇచ్చి రైతులకు కానీ, రైతులు పండించే తిండి తిన్న మాకు కానీ అందరికి కూడా మీరు సేవ చేసినట్టు అయ్యింది. దాని తరఫున మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే మా రైతుల తరఫున కూడా మిత్రులు అదే చెప్తున్నారు, మేము నడిచి వెళ్ళడానికి.
మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారి కన్నా ఒక అడుగు ముందే ఉంటానని ఆలోచించే మహిళామణి. అసలు పలాస నియోజకవర్గానికి శాసనసభ్యురాలు కాకముందే పలాస నియోజకవర్గ భౌగోళిక భౌగోళిక పరిస్థితులను ఒక బ్లూ ప్రింట్గా తయారు చేసుకున్నటువంటి మహిళ ఆమె. ఈ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భౌగోళిక సమస్యలు ఏంటి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇతర సంక్షేమ పథకాలు అందించే తీరు తీరు తెన్నులను కూడా పూర్తిగా అవగాహన తెలుసుకొని ఎమ్మెల్యే అయిన మరుక్షణం నుండి మీరు చూస్తుంటారు, ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండదు. మనం ప్రజలకు ఇచ్చిన మాటలు పూర్తిగా అమలుపరచాలి, హామీలు తీర్చాలనే ఉద్దేశంతో మొదటగా ఆమె తన ప్రచారంలో గ్రామాలకు వచ్చినప్పుడు, వార్డులకు వచ్చేటప్పుడు ఒక స్లోగన్ ఇచ్చారు, ప్రతి చేనుకు నీరు, ప్రతి చేతికి పని అని. రెండో స్లోగన్ కూడా ఇచ్చారు, నా ఇల్లుని ఎంత శుభ్రంగా ఉంచుకుంటానో నా పలాస నియోజకవర్గాన్ని కూడా అంతే శుభ్రంగా ఉంచుకుంటానని స్లోగన్.
నమ్మకంతో వంద రోజుల్లో ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయబోతుందన్న కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన పదకొండవ వార్డు ప్రజలందరికీ కూడా పేరు పేరున మీ శాసనసభ్యురాలుగా మీ గౌతు శిరీషగా నా నమస్కారములు.
పెద్దలందరూ చాలా విషయాలు మాట్లాడారు. మేము ఈ మూడల్ మూడు నెలల్లో మేము చేసింది గోరంత, చేయాల్సింది కొండంత ఉంది. కానీ మొదటి వంద రోజుల్లోని కొత్తగా ఉన్నా మేమేమీ చేయలేమని కబుర్లు చెప్పకుండా, ఎన్నికల ముందు ఎమ్మెల్యే కాకముందు నాకు పూర్తిగా సంతృప్తినిచ్చిన ఒక విషయం, ఒంటరి మహిళా పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారి చేత ఒప్పించి రాష్ట్రం అంతా ఇప్పించడం అనేది నాకు నిజంగా చాలా ఇప్పటికీ నేను గర్వపడే విషయం. అలాగే ఎన్నికల ఎమ్మెల్యే అయిన తర్వాత మనకి అన్నం పెట్టే రైతులకి నీరు ఇవ్వడం అనే కార్యక్రమంతో పెద్దలందరి సహకారంతో వంశధార నీటిని తీసుకురావడం అంతే సమానంగా నేను ఈరోజు నాకు నిజంగా తృప్తి కలిగించే విషయం. ఈరోజు మా త్యాడి గారు అంటున్నారు మా శిరీషమ్మ మంత్రి అవ్వాలని. ఎమ్మెల్యే అయ్యావా, మంత్రి అయ్యావా, ముఖ్యమంత్రి అయ్యామా అన్నది కాదండి. నన్ను గెలిపించిన ప్రజలకి నేను ఏం చేశానా, వాళ్ళకి ఎంత అందుబాటులో ఉన్నానా అని తప్పితే నేను మినిస్టర్ అయ్యాను, నేను అమెరికాలో ఉన్నాను, లేకపోతే అమరావతిలో ఉన్నాను, ఎక్కడో కూర్చున్నాను అన్నది కాదు. నా మీద నమ్మకంతో నిజంగా శిరీషమ్మ చెప్పింది చేస్తాది అని ఒక నమ్మకంతో నలభై వేల మెజార్టీ ఇచ్చి నన్ను గెలిపించడం అన్నది మామూలు విషయం కాదు. ఆ విషయానికి ఆ మెజార్టీలో ఎక్కువగా ప్రాతినిధ్యం వహించిన పలాస కాశీబుగ్గ మున్సిపల్ ప్రజలకు మాత్రం నిజంగా తల వంచి పాదాభివందనం చేస్తున్నాను. ఖచ్చితంగా చెప్పింది కాస్త ఆలస్యం అవుతుందేమో కానీ చేసే ఒక అలవాటు ఉన్న అమ్మాయినే. ముఖ్యంగా ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు పలాస మున్సిపాలిటీని అభివృద్ధి అనే బాటలో తీసుకెళ్లిన మొదటి చైర్మన్ బాబురావు గారు అయితే, అలాగే అదే దారిలో నడుస్తూ అదే అభివృద్ధిని కొనసాగించిన కోచ దుర్గా ప్రసాద్ గారు, సబ్జెక్టు మీద అవగాహన, సమస్యల మీద అవగాహన ఉన్న దువ్వాడ శ్రీకాంత్ గారు, మరి పలాస మున్సిపాలిటీకి గతంలో పలాస మున్సిపాలిటీని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు తీసుకెళ్లిన వీళ్ళ తాలూకా చరిత్రను కూడా వాళ్ళ సలహాలతో ఈరోజు ముఖ్యంగా కొత్తగా వచ్చిన కమిషనర్ గారు ఈరోజు మొదటిసారి మనతో పాల్గొన్నారు. కూర్చోండి సార్, కూర్చోండి కమిషనర్ గారు. కామన్ గా పలాస మున్సిపాలిటీ ఈరోజు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ ఎదుర్కొంటున్న సమస్యలు ఇప్పుడే చెప్పారు. మొట్టమొదటి శానిటేషన్. ఈరోజు శానిటేషన్ అంటే బస్తాలతో తీసుకొని వచ్చి అది సున్నమో తెలీదు, బ్లీచింగో తెలీదు, నాలుగు వైపులా జల్లేసి వెళ్ళిపోవడమే శానిటేషన్ అనే దీంట్లోనే ఇన్ని సంవత్సరాలు ఉన్నారు. దయచేసి మీ ఆధ్వర్యంలో పెద్దలందరి సహకారంతో, సలహాతో మనకి విధులు వస్తున్నాయి. మొన్న ఎన్నికల్లోని మనం గెలవగానే ముందు శానిటేషన్ కి దాదాపు నలభై రెండు లక్షలు ఈరోజు ఇక్కడ శాంక్షన్ చేశారు. మరి ఆ నలభై రెండు లక్షలతో ఏమి బాగు చేశారో నాకైతే అంత మార్పు అయితే ఖచ్చితంగా కనిపించటం లేదు. కొత్త అధికారులు వచ్చారు. మీ అందరితో కూడా ఒక వారం రోజుల్లోనే ఇక్కడున్న అధికారులందరితోని సమస్యలకి పరిష్కారం చెప్పగల అనుభవం ఉన్న పెద్దలందరితో కూర్చొని శానిటేషన్ లో పలాసలోని పూర్తి మార్పు చూపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఇటు ఫండ్స్ వస్తున్నాయి, ఆ ఫండ్స్ ని ఎక్కడ ఎలా పెడుతున్నారో తెలియట్లేదు. బ్లీచింగ్ పౌడర్ తప్పితే ఇంకో శానిటేషన్ మాకు ఇక్కడ కనిపించటం లేదు. అలాగే రెండవది మంచినీరు. దీనికి వచ్చే వేసవిలో లోపల ఒక సంస్కారం చూపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అయితే ఇక్కడ మూడు బావులు ఉన్నాయి, ఆ మూడు బావుల్లో రెండు బావులే పనిచేస్తున్నాయి అన్నారు. వచ్చే వేసవి కాలంలో మాత్రం సం మాకు ఇంకా ఇబ్బందులున్నాయి అనకుండా మనం ఇప్పటి నుంచి ఎక్కడ ఎక్కడ ఇబ్బంది ఉందో, ఎక్కడ బోర్లు లేవో, ఎక్కడ బోర్లు మరి రోడ్డుకు అడ్డంగా మన ఎన్నికల ముందు ఎన్నికలు లేదో మేమేం చేసామని రోడ్డుకి మధ్యలో రోడ్డుకి అడ్డంగా బోర్లు సగం సగం చేసి వదిలేసిన పరిస్థితులు కూడా పలాసలో ఉన్నాయి. మంచినీటికి ఇప్పటికే ఉద్దానం ప్రాజెక్ట్ నుంచి మాకు నీళ్లు ఇవ్వండి, మా పలాస మున్సిపాలిటీ నుంచి మేము డబ్బులు కడతామని చెప్పి పెద్దలకు చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని వదలకుండా వెంటాడైనా జిల్లా రాష్ట్ర మంత్రి కేంద్ర మంత్రి గారితో కలిపి అయినా కలిసి దానికైతే వచ్చే వేసవి లోపల కనీసం రోజు రోజు నీళ్ళు ఇచ్చేలాగా మా అక్క చెల్లెలకి మాట అయితే ఖచ్చితంగా ఇస్తున్నాను. ఎందుకంటే బాగా అనుభవం ఉన్న పెద్దలు ఉన్నారు, ఫండ్స్ ఇచ్చే ప్రభుత్వం ఉంది. శానిటేషన్ తర్వాత మనం దృష్టి పెట్టాల్సింది మంచినీటి మీదే. మీ అందరి సహకారం కావాలి. ఇక ఈరోజు మీ చేతుల్లోనే ఇంకొక సమస్య వీధి దీపాలు. చాలా దగ్గర వీధి దీపాల గురించి కంప్లైంట్స్ వస్తున్నాయి. మన అధికారులు ప్రజలకే స్పందించే కంప్లైంట్స్ నా దాకా రావండి. దయచేసి వీధి దీపాలు వేయడం కూడా మన బాధ్యత. ఆ డిపార్ట్మెంట్ తో మీరు కూడా సహకరించి వీధి దీపాలతో పాటు ఇక రోడ్లు, వాటికి ఫండ్స్ ఎంత ఉన్నాయి ఇంతవరకు మాకు తెలీదు. మీటింగ్లు అయితే ప్రతి మూడు నెలలకి రెండు నెలలకి అక్కడ పెడుతున్నారు, కానీ దానికి సమాధానాలు మాకు సరిగ్గా మీటింగ్ లోని అప్పుడున్న కమిషనర్ కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న ఆ పార్టీ వాళ్ళు కానీ చేయలేకపోతున్నారు. మీరు కొత్తగా వచ్చారు, కొంతమంది అధికారులు కూడా మారాలి, మారి తీరాలి. గత వైసీపీ అలవాట్ల నుంచి బయటకు వచ్చి అసలు ఏమున్నాయి అక్కడ మనకి మెటీరియల్స్, ఆ మెటీరియల్స్ ఇప్పుడు మన అవసరాలను ఎంతవరకు మనం ఆ ఫండ్స్ తోని ఎన్ని రోడ్లు వేయగలం, ఏం రోడ్లకి మనకి ఈ రోజు ఫండ్స్ లేవని మీరు నాకు చెప్పగలిగితే నా స్థాయిలో నేను వెంటపడైనా నేను ఆ ఫండ్స్ తీసుకొచ్చిన బాధ్యత నాకు అప్పచెప్పాలని తీసుకుంటానని మీకు కోరుకుంటున్నాను. రోడ్లు, శానిటేషను, మంచినీరు, వీధి దీపాలు, ఈ నాలుగు ఇస్తే చాలండి. అంతకు మించి మా పలాస.